మరి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి పరిపాలన చేపట్టినప్పటి నుంచి మరి ఆదోనిలో ఏమవుతుందో అర్థం కావడం లేదు. గత ప్రభుత్వాల హయాంలో ఏ భూములు కబ్జా అయ్యి వాటికి ఒక రేటు లభించేది. మరి ఎమ్మెల్యే పార్థసారథి గారు వచ్చిన తర్వాత రిజిస్టర్ ఆఫీస్ అంతా అవినీతిమయంగా మారిపోయి ఒక రూపాయి ఇచ్చే అవసరం లేకుండా ఆధార్ కార్డు మార్పింగ్ చేసి ఫేక్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి డెత్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి మరి ఇంత దారుణంగా భూములు కాజేయడం అనేది చాలా సిగ్గుచేటు. మరి ఈయన మార్పులు తెస్తాడంటే మరి కబ్జాలు మాయమైతే అనుకున్నాం, కానీ కబ్జాలు మాయమైపోయి భూముల్ని మింగేయడం అనేది కొత్తగా స్టార్ట్ అయింది పార్థసారథి గారి కాలంలో. మరి చాలా దారుణం ఇది. ఆధునిక ప్రజలుగా మేము చాలా సిగ్గుపడుతున్నాం ఈ విషయంలో. ఎందుకంటే ఈరోజు ఒక మన మంత్రి గారు కూడా ఈరోజు అనగాని సత్యప్రసాద్ గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఉద్యోగులు సస్పెండ్ చేసినందుకు. ఈ పని ఎప్పుడే చేయాలి. మరి వీళ్ళందరూ పార్థసారథి గారు కాపాడుతున్నారని మనకు స్పష్టంగా కనబడుతుంది. వాళ్ళ మిత్రుడు ఆధార్ కార్డును మార్ఫింగ్ చేసి ఒక దేశద్రోహ చర్య చేసినప్పుడు కూడా ఆయన ఒక జైల్లో ఒకరోజు జైల్లో కూర్చున్న పరిస్థితి లేదు. మరి పార్థసారథి గారు సిగ్గుపడాలి ఈ విషయంలో. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. దొంగలు కాపాడుకుంటే నేను అవినీతిని సహించాను, అవినీతిని సహించాను ఇలాంటి ప్రగల్భాలు పలికి ఎమ్మెల్యే గారు మరి తన చుట్టూ అవినీతి పరులు పెట్టుకొని అవినీతి పరులు పార్టీలు చేసుకొని అవినీతి పరులను కాపాడుకుంటూ అవినీతి అధికారులు కాపాడుకుంటూ మరి ఆదోని ఇలా ఎలా డెవలప్ చేస్తాడనేది అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ఆయన మిత్రుడు ఆధార్ కార్డు మార్పింగ్ చేసి తన పక్కన భూమిని కాజేస్తే ఆయన మిత్రుడు ఒక్కరోజు కూడా జైల్లో పోలేదు. మరి పోలీసులు కూడా ఆలోచించాలి ఒకసారి, ఇలాంటి వ్యక్తులు ఎందుకు వదిలిపెట్టినామని చెప్పి. ఎస్పీ గారు కూడా సీరియస్ తీసుకుని ఇలాంటి వ్యక్తులు వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి. ఈరోజు మరి ప్రస్తుతం మనమున్న ఈ ల్యాండ్లో బైపాస్ పక్కన ల్యాండ్ ఒక ముసలాయన పాపం వల్ల ఆస్తి అది ఒక ఫ్యూచర్ భరోసా. అలాంటి ఆస్తిని ఒక్క రోజులోనే మరి రెవెన్యూ శాఖ కూడా చాలా దరిద్రంగా తయారైంది ఆదోనిలోన. మరి పార్థసారథి గారే పుణ్యాన మరి రెవెన్యూ శాఖ కూడా బాగా ఆరితేరిపోయింది. ఇప్పుడు ముందుగా ఒక అంద ఒక అడుగు ముందుకేసి అదే అదే రోజే డెత్ సర్టిఫికేట్, అదే రోజు ఫ్యామిలీ సర్టిఫికేట్ ఇచ్చేసింది. మరి సామాన్యులకు వీళ్ళు ఇవ్వగలరా? కాబట్టి రెవెన్యూ అధికారులు కూడా ఈ కుట్రలో భాగంగా చేర్చి వారిని కూడా జైలుకి పంపాలని చెప్పి, ఆధునిక తహసీల్దార్ కార్యాలయంలో ఎవరైతే దీంట్లో ఉన్నారో వాళ్ళందరూ జైలుకి పంపాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇదంతా తతంగంలో సిఐడి ఎంక్వైరీ వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయమే మేము ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి లేఖ రాయబోతున్నాము ఆదరణ జరుగుతున్న తతంగం గురించి. మరి పార్థసారథి గారు కూటమి ఎమ్మెల్యే కావచ్చు, సంతోషము. మరి ఆయన హయాంలో జరుగుతున్న అవినీతి పైన కూడా ఉక్కుపాదం మోపాల్సిన అవసరం మనకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఎంతైనా ఉంది. ఇదే విధంగా చూసుకున్నట్లయితే మరి కేవలం సబ్ రిజిస్టర్ వ్యవహారం కాదు, బియ్యం మాఫియా కావచ్చు, మట్టి మాఫియా కావచ్చు, రకరకాల మాఫియాలు చెలరేగిపోతుంటే ఆయన అవినీతిని సహించని చెప్పి గట్టి గొంతుతో మాట్లాడితే అయిపోయిందని మేము ప్రశ్నిస్తున్నాం ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు. మరి గతంలో కూడా ఎన్నో అవినీతి అక్రమాలు జరిగినాయి. చిట్టా ఉందంటాడు, ఫైల్ ఉందంటాడు, మరి ఎవరిని ఒక్కరు కూడా ఎందుకు కేసు పెట్టామని చెప్పి పార్థసారథి గారిని మేము ప్రశ్నిస్తున్నాం. మరి మీరు గత సాయిబ్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన చిట్టా ఉందంటావు కదా, మరి మరి ఒక్క కేసైనా పెట్టినావా పార్థసారథి అని ప్రశ్నిస్తున్నాం. మరి ఇలాంటి అబద్ధాలు పక్కన పెట్టి దయచేసి నీతిగా నిజాయితీగా మీరు పాలించండి. ఎందుకంటే మీరు చేసే పని మీ ఒక్కరికి కాదు, టీడీపీ కూటమి మొత్తానికి తలవంపులుగా మారిపోతుంది.
మరి మీరు ప్ర పెద్దగా పోస్ట్ చేసుకుంటున్నారు ఇప్పుడు బీజేపీకి కాబోయే రాష్ట్ర అధ్యక్షుడు అని చెప్పి. మరి బీజేపీ కాబోయే రాష్ట్ర అధ్యక్షుడు ఇలాంటి చిల్లర అవినీతి ప్రోత్సహించడం అనేది చాలా సిగ్గుచేటు. ఈ విషయంలో సిఐడి ఎంక్వైరీ చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చాలా తీగ లాగితే దొంగ కదిలినట్లు మరి ఎమ్మెల్యే ఆఫీస్ కూడా దీంట్లో బయటపడిన ఆశలు అవసరం లేదు. మరి ఆయన చుట్టూ ఒక మాఫియా తయారైంది ఎమ్మెల్యే గారి చుట్టూ. మరి ఆయనేమి ధృతరాష్ట్రుడు కాదు కదా, ఆయనకు తెలీదా చుట్టుపక్కల నా చుట్టుపక్కల మంచి వాళ్ళు ఉన్నారు, దొంగలు ఉన్నారని చెప్పి. అటు పార్థసారథి గారు ఆత్మవిమర్శ చేసుకోండి. ఆదోని ప్రజలు మిమ్మల్ని రికార్డుగా ఒక నెల లోపల గెలిపించినారు. మరి ఆదోని ప్రజలకు ఇచ్చే మీరు బహుమానం ఇదేనా? ఇలాంటి ఒక నీచమైన అవినీతి పాలన అందిస్తున్నారా పార్థసారథి గారిని ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఆదోని డెవలప్మెంట్లో కొత్త ఎమ్మెల్యే వస్తే డెవలప్మెంట్లో పేపర్లు వస్తుంది అనుకుంటే అవినీతిలో పేపర్లు వస్తుంది, అక్రమాల్లో పేపర్లు వస్తుంది, అక్రమాల్లో టీవీ ఛానల్స్ న్యూస్లు వస్తున్నాయి. మరి ఎందుకంటే దారుణం ఏమైనా ఉందని చెప్పి మేము ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాము. మరి ఇప్పటికైనా మించింది లేదు కాబట్టి మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోండి, లేకపోతే మీ మీద మేము యాక్షన్ తీసుకుంటాం ఎంహెచ్పిఎస్ తరఫున, టీడీపీ కూటమి తరఫున. ఎందుకంటే గెలిపించుకునేది మేమే, మిమ్మల్ని దారిలో పెట్టేది మేమే అని చెప్పి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారిని హెచ్చరిస్తున్నాం. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.